దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మరి నా యొక్క వీడియోలను చూస్తూ నన్ను ఆదరిస్తూ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ నా హృదయపూర్వక మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను, దీవెనలు తెలుపుతూ ఉన్నాను. మరి దేవుడు మిమ్మల్ని బాగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి దేవుడిచ్చిన కృపను బట్టి ఈ దినమున మరొకసారి ఒక చక్కని మరి దేవుని మాటలు, నా జీవితంలో చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను బట్టి మాట్లాడాలి, మీతో పంచుకోవాలని నేను ఆశిస్తూ మీ ముందుకు వచ్చి ఉన్నాను. మరి యెషయా నా జీవితం ఎంతగానో గాలి వానల చేత కొట్టబడి అనేకమైన సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులలో నుండి, అవమానాలు, అపనిందల్లో నుండి నేను నా జీవితాన్ని సాగిస్తూ వస్తున్నప్పుడు ప్రభువారు మరి నాకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చేవారు. బైబిల్ తెరవడంగానే నాకు ఎన్నో వాక్యాలతో నాతో మాట్లాడేవారు. నిజంగా ఆ వాక్యాలతోనే నేను ధైర్యపరచబడ్డాను. ఏ మానవుడు, ఏ మనిషి కూడా, ఏ స్త్రీ పురుషులు కానీ ఎవరు కూడా నన్ను ధైర్యపరిచిన వాళ్ళు లేనే లేరు. నా చెప్పుకునేదాన్ని నా బాధలు, కానీ అందరు ఎగతాళి చేసేవాళ్ళు. అందరికీ నవ్వులాటగా ఉండేది, ఈ మనిషి ఎందుకింత బాధతో మాట్లాడుతుందో, అయ్యో ఆదరిద్దాము, మరి మంచి మాటలు చెప్దాము, మరి ధైర్యపరుద్దాం అనే వాళ్ళు ఎవరూ లేకుండే అనమాట. కానీ నేనైతే మాత్రం అందరి కన్నీళ్లు తుడవడానికి, అందరి సమస్యలు వినడానికి, అంటే నేను నా జీవితంలో నేను పొందిన అనుభవాలతో నన్ను ఎవ్వరూ చేయలేదు కనుక నేను అందరినీ ఓదార్చాలి, అందరినీ ధైర్యపరచాలి, అందరికీ సహాయం చేసే సహాయకారిగా నేను ఉండాలి అని నేను దేవునిలో సమర్పించుకున్న మరి దేవుని బిడ్డనై ఉన్నాను. దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ప్రభువారు నా కష్ట నష్ట ఈతి బాధల్లో ఆయన మాట్లాడిన మాటలు, వాక్యం ద్వారా మాట్లాడిన మాట, ప్రతి వాక్యము మాటగానే తీసుకున్నాను. ఆయన నాతో ముఖాముఖిగా మాట్లాడినట్టుగానే నేను భావించి బ్రతికానన్నమాట. మరి యెషయా గ్రంథము 54వ అధ్యాయము మరి 10వ వచనం నుంచి 14వ వచనము వరకు గల దేవుని వాక్యాలను చదువుకున్నట్టయితే నిజంగా నా జీవితంలో ప్రతి సంవత్సరానికి ఒక వాక్యం, 54వ గ్రంథంలో 54వ అధ్యాయంలో ప్రతి ఒక్క వాక్యము నాతో మాట్లాడిందండి. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి 10వ వచనం నుంచి అంటాడు, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అంటున్నాడు దేవుడు. అదేవిధంగా మరి సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి మన యందు జాలిపడి, మన యందు మరి నాయందును మనయందును మరి జాలిపడి యెహోవా మన కొరకు ఉన్నాడు అని ఈ వాక్యాల ద్వారా నేను ఎంతో బలపరచబడ్డాను, ధైర్యపరచబడ్డాను. నా జీవితంలో పర్వతాలు కదిలిపోయినంతగా మరి సమస్యలు వచ్చాయి, మెట్టలు తత్తరిల్లినంతగా భయానక పరిస్థితులు ఎదుర్కొనేదాన్ని, ఒక్కదాన్ని, ఒంటరి పోరాటము, నాకెవరు తోడు లేరు, నీడా లేరు. హల్లెలూయా. నా చంటి బిడ్డలను వేసుకొని నేను పోరాట జీవితంలో ఉన్నప్పుడు మరి ప్రభువారు నన్ను ఎంతగానో ఆదరించి, కనికరించి, వాక్యాల ద్వారా నన్ను ధైర్యపరచుకుని, నన్ను ముందుకు నడిపించుకుని తన సేవకురాలుగా నన్ను ఉంచుకున్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అలాగే అంటాడు, ప్రభువా నాకేదీ లేదు ప్రభువా, నాకు ఒక ఇల్లు లేదు, వాకి లేదు, నా సర్వాస్తి నేను పోగొట్టుకున్నాను, మరి కోట్ల ఆస్తి నేను పోగొట్టేసుకున్నాను, కానీ నా బిడ్డలు నేను రోడ్డు మీద నిలబడ్డాం ప్రభు అన్నప్పుడు ప్రభువారు ప్రార్థన చేసినప్పుడు ఇంకా మరొక సంవత్సరం మరొక వాగ్దానం ఇచ్చారు. నా ఇల్లు వాకిళ్ళు పోయినప్పుడు మరి ఇంకొకటి అంటాడు ప్రభు నాతో, ఏమంటాడంటే మళ్ళా మరి ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా. మళ్ళీ చూడండి వాక్యం అసలు నా జీవితానికి ఎంత గొప్ప మాటలు నాతో మాట్లాడుతున్నారు దేవుడు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా. చూడు నా కుమార్తె, నువ్వు ఆదరణ లేకుండా పడున్నావని నాకు తెలుసు, కానీ నీవు ఎంత గాలి తుఫాన్లకు ఎదురైపోయి కొట్టబడి కొట్టబడి ఈ చివరకు ఒడ్డుకు వచ్చి ఉన్నావో, మరి నిన్ను చూసి నేను అంటున్నాను. మరి ఏమంటున్నాడంటే, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును అంటున్నాడు. నీలాంజనములతో నా కట్టడమును కడతారట, నీలములతో నా పునాదులను వేస్తాను అంటున్నారు. మాణిక్యములతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. అంటే ప్రభువారు నాకు ఒక సరిహద్దుతో కూడినటువంటి నా కోటను నిర్మిస్తున్నారని నాకు ప్రభు ధైర్యపరిచారు. అంటే నీ నిత్య నివాసం ఇక్కడ లేదు, కానీ నివాసం ఎక్కడుంది? మన నివాసము పరమందున్నది. హల్లెలూయా. పరమందు నాకు దేవుడు కోటను కడుతున్నాడేమో, నా కోటను ఎలా కడతానంటున్నారు. అప్పుడు నేను అనుకున్నాను, ప్రభా ఈ లోకంలో నాకు పోగొట్టుకున్నానేమో ఇల్లు వాకిళ్ళు, కానీ పరలోకమందు నానా నా కొరకు కడుతున్నావని నేను విశ్వసిస్తున్నాను నాన్న. ఈ వాక్యాల ద్వారా బలపరచబడ్డాను. ఇక తర్వాత ఎంతో శ్రమలు, ఎన్నో బాధలు, ఇల్లు వాకిలు పోగొట్టుకుని అద్దెళ్లలో ఉంటూ కూడా అయినప్పటికీ దేవుడు నన్ను ఎక్కడ తక్కువ చేయలేదండి. నేను ఏ నీచమైన స్థితిలో లేనండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ బైబిల్ గ్రంథాన్ని వదలలేదు. ఈ వాక్యాలు నన్ను ధైర్యపరుస్తూ ముందుకు నడిపిస్తూనే ఉన్నాయి. మరి కాబట్టి అంటున్నాడు, నా ఇల్లు ప్రభు ఏ రకంగా కడతానంటున్నారు? నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలములతో నీకు పునాదులు వేయుదును, మాణిక్యములతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పాటు చేస్తానన్నాడు. నా సరిహద్దులు ప్రశస్తమైన రత్నాలతో సరిహద్దులు ఏర్పాటు చేసి, సూర్యకాంతములతో నా గుమ్మాలను కట్టి, మాణిక్యములతో నా కోట కొమ్ములను వీటన్నిటి కడతాను అంటున్నారు. మరి నీలములతో నాకు పునాదులు వేస్తాను అంటున్నారు. అట్టి ఒట్టి కాదు, మట్టి కాదు, నీలాలతోనే నీకు పునాదులు వేస్తాను, నీలాంజనములతో నీ కట్టడములన్నీ నేను కట్టేవాడిని నేనున్నాను కుమార్తె, నీవెందుకు భయపడుతున్నావు అన్నట్టుగా ప్రభువారు నాకు వాక్యం ద్వారా నన్ను ధైర్యపరుస్తూ వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా బిడ్డల విషయంలో కూడా ప్రార్థించినప్పుడు నేను చాలా దుఃఖపడేదాన్ని. నా బిడ్డల విషయంలో, నా బిడ్డలు నేను కొంచెమన్నా చదివించగలనా ఈ ఒంటరి పరిస్థితిలో, ఈ చిన్న ఉద్యోగంతో, ఈ చిన్న టీచర్ ఉద్యోగంతో నేను నా బిడ్డల్ని ఎలా పైకి తీసుకురాగలను ఏడ్చుకునేదాన్ని. ప్రైవేట్ స్కూల్ టీచర్ని, మరి నాకు అంత పెద్ద జీతం కాదు. మరి అప్పుడంతా మీకు ఇప్పుడు ఇప్పటి కాలంలాగా వేల వేల జీతం కాదు కానండి, అప్పుడు ఎంత 1500.
ఎంత బీఎడ్ చేసినప్పటికీ మాకు 1500, 2000 మించి మాకు ఇచ్చేవారు కాదు. మాది హైయెస్ట్ శాలరీ అప్పుడు. కాబట్టి చాలా నా బిడ్డల విషయం కూడా నేను చాలా దుఃఖించి ప్రార్థించినప్పుడు దేవుడు నాకు నా బిడ్డల విషయంలో కూడా ప్రభువా, నా బిడ్డల విషయంలో కూడా నా బిడ్డలకు నాయన ఎలా చెప్పాలి, నీవే తండ్రివై తల్లివై నాలో ఉండి నువ్వు బోధించు ప్రభువా, నీవే తండ్రిగా ఉండి అని నేను ప్రార్థించాను. తండ్రి 6-7 సంవత్సరాలప్పుడు, 7-8 సంవత్సరాలు నా పిల్లలకు అప్పుడు మమ్మల్ని విడిచిపెట్టి పారిపోయాడు. అప్పటికి ఆ స్థితిలో నా బిడ్డల్ని అప్పుడు నేను అడిగాను ప్రభువుని. అడిగినప్పుడు ప్రభు నాకు ఇదే వాక్యం ఇచ్చారు. నేను ఏ సంవత్సరం ఏ విషయంలో నేను దుఃఖపడుతున్నానో ఆ సంవత్సరాన్ని తప్పకుండా సరిపడిన వాక్యాన్ని నాకు వాగ్దానంగా ఇచ్చేవారు. జనవరి 1 తారీఖు నాడు కరెక్ట్గా ఇచ్చేవారు. ఆ ఒక సంవత్సరం ఏమన్నారు, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత చక్కని మాట అండి ఇది. నా బిడ్డల గురించి నేను ఏడుస్తూ ప్రార్థించినప్పుడు తెల్లవారుజామున లేచి ఏడుస్తాను, రాత్రి అంతా నిద్ర ఉండదు. ఎప్పుడో 3 o'clock నిద్ర పడుద్ది. ఆ తర్వాత అంతా దర్శనాలు, కలలతో నన్ను దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా నాకు నా శారీరకమైన విశ్రాంతి నాకు సరిగా ఉండదు, ఇప్పటికీ కూడా అదే అలవాటు. కాబట్టి నా బిడ్డల విషయంలో నన్ను ఏమంటున్నారు, నీ పిల్లలందరూ కూడా యెహోవా చేత ఉపదేశం పొందుతారు. హల్లెలూయా. ఈ లోకరీత్యా తండ్రి విడిచిపెట్టి పారిపోతే ఏమైంది, కానీ అమ్మా ఏమన్నా పరలోకమందున్న తండ్రి నీ పిల్లలందరూ యెహోవా చేతనే ఉపదేశం పొందుతారు. నా పిల్లలందరూ కూడా దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీ బిడ్డలకు మంచి దినాలు వస్తాయి, నువ్వు దిగులు పడకు, మంచి విశ్రాంతి ఉంటుంది, మంచిగా ఉంటారు నీ బిడ్డలని ధైర్యపరిచాడు దేవుడు. మళ్ళీ అలాగే ఇంకొక సంవత్సరం కూడా నేను ఎంతో నాయన నన్ను గూర్చి ప్రభ, నన్ను గూర్చి తండ్రి ఎంతోమంది ఎన్నో రకరకాల కథనాలు అల్లుకుంటున్నారు. నేను స్వచ్ఛమైన నీ కుమార్తెనని నాలో నేను సంబరపడుతున్నాను, కానీ ఎదుటి వాళ్ళకి ఎలా ఉందంటే నా ఒంటరి జీవితం అది చెడిపోయింది, అది చెడ్డది, ఇది ఇట్లాంటిది, అది అట్లాంటిది అంటారు. కానీ నేను నా జీవితం నాకు ఎంత దెబ్బతిన్నానో, ఎన్ని ఆటుపోట్లకు గురయ్యానో, నా జీవితం అనే నావ, నా సంసారం అనే నావ ఎన్ని ఆటుపోట్లకు గురయ్యి అటు ఇటు కొట్టబడి, గాలివాన చేత కొట్టబడి తిరగబడిపోతున్నప్పుడు ప్రభువారు నన్ను చేయిపట్టి లేవనెత్తారు. నా బిడ్డల విషయంలోనూ, నా సంసార విషయంలో, సంసారం అనేది ప్రభువారే నాతో ఉండి నన్ను నడిపించారు, నన్ను నా బిడ్డల్ని. అదేవిధంగా అంటారు, ప్రభు నన్ను గూర్చి ఇంతమంది ఎన్నో మాటలు అయినప్పటికీ వాటిని మర్చిపో నా కుమార్తె, ఎవరిని లెక్క చేయకు అని ప్రభువారు స్వరం వినిపిస్తుండేవారు. అప్పుడు అంటాడు, నీవు ఆ సంవత్సరం కూడా నన్ను బట్టి నేను ప్రార్థిస్తూ ఏడుస్తూ ఉన్నప్పుడు ఆ సంవత్సరం ఏం వాక్యం వచ్చిందంటే, నీవు నీతి గలదానవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు, మరి భీతి నీకు దూరముగా ఉండును, అవి నీ దగ్గరకు రానే రావు. హల్లెలూయా, హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడండి. భీతి నీకు దూరం అయిపోతుంది, అవి నీ దగ్గరకు రానే రావు, నీవు భయపడనక్కర్లేదు. నిన్ను బాధిస్తున్న వారు మాటలతోనూ చేష్టలతోనూ బాధిస్తున్న వారు నీకు దూరముగా ఉంటారు. నీవు నీతి గలదానవై స్థాపించబడతావు అని దేవుడు నాకు వాక్యం ద్వారా సెలవిచ్చారు. ఎంత గొప్ప దేవుని వాక్యం అండి. ఈ యొక్క యెషయా గ్రంథము 54వ అధ్యాయము ప్రతి ఒక్క వచనము కూడా చెప్తున్నాను కదా, 10వ వచనం నుంచి 14వ వచనం వరకు ఒక్కొక్క వాక్యము ఒక్కొక్క సంవత్సరము దేవుడు నాతో మాట్లాడాడు. నేను ఏ అంశం గురించి అయితే ప్రార్థిస్తూ వచ్చానో ఆ అంశం గురించి ప్రభు నాతో మాట్లాడుతూ వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా సాక్షి జీవితం మీరందరూ వినాలని నా ఆశ, నా తపన. నా కష్ట నష్ట బాధల్లో కూడా దేవుడు నన్ను ఎంతగా ఓదార్చాడో అది మీకు చూపిస్తూ ఉన్నాను, చెబుతూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధమైన మా తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీవు నాకు వాక్యాల ద్వారా నా ప్రభా నాతో ఎలా మాట్లాడావో బిడ్డలందరికీ చెప్పి ఉన్నాను ప్రభా. బిడ్డలందరూ నా జీవితాన్ని ప్రభా వీళ్ళందరి ముందు పెడుతూ ఉన్నాను తండ్రి. నేను అనుభవించిన కష్టాలు, బాధలు, నేను కొట్టబడిన విధానము, నేను అవమానింపబడిన విధానము, నేను ఎంత గాలివాన చేత నా నావ ఎలా కొట్టబడిందో, నన్ను ఎలా నిలబెట్టావో, నీ వాక్యములో నీ పరిచర్యలో నాకు భాగం ఇచ్చావో, ఈ గొప్ప సాక్షిగా నన్ను నిలబెట్టావు తండ్రి. వింటున్న బిడ్డలు, ఈ యొక్క వీడియో చూస్తున్న బిడ్డలు, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ప్రభా బహుగా దీవించబడుదురు గాక. అను నిత్యము కూడా ప్రభా ఈ యొక్క యూట్యూబ్ నాయన మరి నాయకులంతా కూడా ఇది బయటకు పంపిస్తూ ఉండగా ఆ బిడ్డలందరికీ కూడా ప్రభా, వింటున్న బిడ్డలకి, వినబోచున్న బిడ్డలకు ఈ యూట్యూబ్ నాయకులందరూ కూడా బయటకు విడుదల చేస్తూ ఉండగా వారందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.